గాంధీ అసోం, మణిపూర్ రాష్ట్రాల్లో పర్యటించారు. అసోంలో వరదల పరిస్థితిపై అధికారులను అడిగి తెలుసుకున్న రాహుల్ వరదల కారణంగా ఆవాసాలు కోల్పోయిన లఖింపూర్లోని పునరావాస కేంద్రంలో తలదాచుకుంటున్న బాధితులను పరామర్శించారు. వరద ప్రభావం ఎక్కువగా ఉన్న కచార్ జిల్లాలో సిల్చార్ను రాహుల్ సందర్శించారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ అసోంలో వరద పరిస్థితిపై కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అవసరమైన సహాయక చర్యలను యుద్ధ ప్రాతిపదికన అందించాలని డిమాండ్ చేశారు. అసోం నుంచి రోడ్డు మార్గాన మణిపూర్కు చేరుకున్న రాహుల్ జిరిబామ్ జిల్లాలో మైత్రి వర్గం ప్రజలు తలదాచుకున్న పునరావాస కేంద్రాన్ని సందర్శించారు. అక్కడున్న బాధితులను పరామర్శించారు. అనంతరం చురాచంద్పూర్, బిష్ణుపూర్లోని మొయిరాంగ్ ప్రాంతాలకు చెందిన పునరావాస కేంద్రాలను కూడా రాహుల్ సందర్శించారు. అనంతరం పునరావాస కేంద్రాల్లోని బాధితులను పరామర్శించారు. సాయంత్రం మణిపూర్ గవర్నర్ అనసూయ ఉయికితో రాహుల్ భేటీ కానున్నారు. మణిపూర్ ఘర్షణలపై చర్చించనున్నారు. మణిపూర్లో కొత్తగా గెలిచిన కాంగ్రెస్ ఎంపీలతోనూ రాహుల్ గాంధీ భేటీ కానున్నారు. కాంగ్రెస్ ఎంపీ లోక్సభలో విపక్ష